ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల 4వ తారీఖు 2024 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము అబద్ధమాడే క్రైస్తవులు. అబద్ధమాడే క్రైస్తవులు. దేవుని వాక్యం చదువుకుందామండి. 119వ కీర్తన 43వ వచనం. నా నోట నుండి సత్యవాక్యమును ఏమాత్రం తీసివేయకము, నీ న్యాయవిధుల మీద నా ఆశ నిలిపి ఉన్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, నేను ప్రత్యేకంగా అబద్ధమాడే క్రైస్తవులని నేను పెట్టడం జరిగింది. ఈనాడు అనేక దేవుని బిడ్డలని పిలువబడేవారు క్రైస్తవులు, దేవుని సేవకులు, చాలామంది దేవుని సేవకులు విశ్వాసులు అనేబడేవారు నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు. ప్రార్థన చేస్తూ ఉంటారు, ఒక పక్కన అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు. ఒక అబద్ధం కవర్ చేయడానికి ఇంకొక 10 అబద్ధాలు మాట్లాడుతుంటారు. ఆ అబద్ధం చిన్న అబద్ధం పెద్ద అబద్ధంగా తయారవుతుంది అనమాట. చివరికి ఆ అబద్ధం బయటపడుతుందండి. ఒకసారి ఒక వ్యక్తిని నీ పేరు ఏమిటని అడిగితే అతను ఏం చెప్పాడంటే అబద్ధం అన్నాడట. ఏమి అబద్ధమయ్యా, నీ పేరు అడుగుతున్నానంటే అదేనయ్యా నా పేరే అబద్ధం అన్నాడట. ఎంత విచారం అండి. అవును, ఈనాడు అనేకులు పేరుకే కాదు బ్రతుకు కూడా అబద్ధంగానే ఉందండి. మంచినీళ్ళు త్రాగినట్లుగా మనుషులు అబద్ధాలు ఆడటం అలవాటైపోయిందండి. అయితే అబద్ధం దేవునికి అసహ్యమైనటువంటి కార్యం. అబద్ధములు ఆడేవాడు సాతాను సంబంధి. దేవుని బిడ్డ, నువ్వు క్రీస్తు ప్రభు రక్తంలో కడగబడి దేవుని బిడ్డగా ఉన్నట్లయితే నీ నోట నుంచి అబద్ధాలు రాకూడదు. అబద్ధాలు ఆడుతున్నావా? దినానికి ఎన్ని అబద్ధాలు ఆడుతున్నావు? చిన్న చిన్న విషయాలు కూడా అబద్ధాలు ఆడటం నేడు విశ్వాసులు నేర్చుకున్నారు. ఒకరితో ఒకరు అబద్ధం ఆడొద్దు అంటాడు పౌలు భక్తుడు. మీరు మీ తండ్రి యొక్క అపవాది సంబాధులు, మీ తండ్రి దురాశల్ని నెరవేర్చుకుని. ఆది నుండి వాడు నరహంతకుడండి, సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమే లేనే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించి మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడైనాడని యోహాను సువార్త 8వ అధ్యాయం 44 వచనంలో సాతాను గురించి రాయబడింది. అవును, అబద్ధం ఆడేవాడు సాతాను సంతానం. అబద్ధికులందరూ దేవునికి అసహ్యులండి. దేవుని బిడ్డ, నీవు అబద్ధాలతో అబద్ధాలు మాట్లాడుతున్నావా? నీ జీవితంలో అబద్ధ బ్రతుకుందా? మోస బ్రతుకు ఉన్నదా? అక్రమ బ్రతుకుందా?
దేవుని బిడ్డ జాగ్రత్త. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతాడు. యేసు ప్రభువారు సత్యవంతుడైనటువంటి దేవుడు. నేనే మార్గమును సత్యమును జీవమునని ప్రభు చెప్పాడు. ఆయన ఎన్నడూ అబద్ధం ఆడలేదండి. ఆయన జీవితంలో అబద్ధ బ్రతుకు లేదండి. యేసు క్రీస్తు ప్రభువారు ఎప్పుడు నిజమే చెప్పాడు. ఆయన సత్యవంతుడైనటువంటి దేవుడు, జీవముగల దేవుడు, నమ్మదగిన దేవుడు. దేవుని బిడ్డారా, ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. యేసు ప్రభువుని వెంబడించే వాళ్ళు అబద్ధమునకు చోటు లేదండి. అబద్ధికంలో క్రీస్తు ప్రభువునకు చోటు లేదండి. అబద్ధములాట, బెంకములాట, బొంకుట ఇవన్నీ పాపములే. అబద్ధమును ప్రేమించి జరిగించి ప్రతివాడు వెలుపట ఉంటారని ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 15 వచనంలో యేసు ప్రభువారు వాగ్దానం చేశాడు. దేవుని బిడ్డారు, అబద్ధికులందరూ కూడా అగ్ని గంధములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం అంట. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం. దేవుని బిడ్డ, ఈ సమయంలో అబద్ధ బ్రతుకులో ఉన్నావేమో, మోస బ్రతుకులో ఉన్నావేమో, అక్రమ బ్రతుకులో ఉన్నామేమో, లంచగొండితనంలో ఉన్నామేమో, ప్రభు నిన్ను గద్దిస్తున్నాడు. ఈ సమయంలో నీ జీవితాన్ని సరిచేసుకో దేవుని బిడ్డ. యాకోబు తండ్రి యొద్ద జ్యేష్ఠత్వ హక్కును పొందగోరి వచ్చినప్పుడు, నాయనా నీవెవరు అని తండ్రి అడుగుగా, నేను నీ పెద్ద కుమారుడైన ఏశావునని అబద్ధమాడాడు. ఎంత భయంకరమైన చూడండి, ఆదికాండం 27వ అధ్యాయం 18, 19 వచనాలు. అయితే ఆ తర్వాత 20 సంవత్సరాలు అబద్ధంతోనే అతడు బ్రతికినందున ఆశీర్వాదం పొందలేకపోయాడు. కానీ చివరికి పెనూయేలు యొద్ద తన అబద్ధాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు. నీ పేరేమిటని అడిగినప్పుడు నేను యాకోబుని మోసగాడినని తన నిజమైన పేరుని చెప్పినప్పుడు అప్పుడు దేవుని దీవెన పొందినట్టుగా ఆదికాండం 32వ అధ్యాయం 27, 28 వచనాల్లో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఒకవేళ అబద్ధ బ్రతుకులో, మోస బ్రతుకులో ఉన్నట్లయితే ప్రభు సన్నిధిలో ఒప్పుకో. దేవుని బిడ్డ, ప్రభు సన్నిధి సరి చేసుకో. ఎలీషా గేహాజీని నీ వెచ్చటి నుండి వచ్చితివని అడుగుగా నయమాను రథం వెంట వెళ్ళి అబద్ధం చెప్పి వెండి వస్త్రాలు అడిగి తెచ్చుకుని ఇంట దాచుకొని వచ్చిన గేహాజీ, నీ దాసునైన నేను ఎచ్చటికి పోలేదని మరొక అబద్ధమాడాడు. దానికి తగిన శిక్ష కుష్ఠరోగం సంపాదించుకున్నట్లుగా రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయం 20 నుంచి 27 వచనాలు చదవండి. అననీయ సప్పీరా అనే భక్తులు తమ పొలం అమ్మి అంతా దేవునికి ఇచ్చుటకు సిద్ధపడ్డారు. కానీ తీరా ఇవ్వబో సమయాన్ని కొంత దాచుకొని కొంత తెచ్చి దేవునికి ఇవ్వబోగా, ఇంతేనా మీరు అమ్మితరని పేతురు అడిగినప్పుడు ఇంతకేనైనా అబద్ధమాడినందున అక్కడికక్కడే మరణించినట్లుగా అపోస్తుల కార్యగ్రంథం 5వ అధ్యాయం మొదటి నుంచి 10 వచనాలు చూస్తున్నాం. అబద్ధం ఎంత భయంకరమో చూశారు దేవుని బిడ్డ. ఒకవేళ సులువుగా అబద్ధాలు ఆడేస్తున్నాము ఏమండి, ఒక అబద్ధం ఆడి మరి పెళ్లి చేయాలంటారండి. ఏమండి, ఏమంటే 1000 అబద్ధాలు, 100 అబద్ధాలు ఆడి పెళ్ళిళ్ళు చేయాలంటండి. ఎంత భయంకరం అండి. మేము మరణంతో నిబంధన చేసుకుంటే పాతాళంలో ఏకమైపోతే, ఉపద్రవం ప్రవాహం వలె వడిగా దాటినప్పుడు అది మా యొద్దకు రాదు. అబద్ధములు మాకు ఆశ్రయంగా చేసుకుంటే మాయ క్రింద దాగి ఉన్నానని మీరు చెప్పుకుంటున్నారే అంటాడు యెషయా గ్రంథం 28వ అధ్యాయం 15 వచనం. దేవుని వాక్యంలో ఉన్నట్లుగా అబద్ధమాడు ప్రతివాడు మరణముతో నిబంధన చేసుకుంటున్నాడని, పాతాళంలో ఏకమవుతున్నాడని, అబద్ధాలను ఆశ్రయంగా చేసుకున్నవాడు మాయ క్రింద దాగి ఉన్నాడని గుర్తించాలి. ఎందుకంటే అబద్ధమును ప్రేమించి జరిగించి ప్రతివాడు దేవుని రాజ్యమునికి వెలుపుట ఉందిరని ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 15 వచనం చూస్తున్నాం. మరియు పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధికులతో పాటు అబద్ధికులు అందరూ అగ్ని గంధములతో మండు గుండములు పాలు పొందుదురు అని ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనంలో ఆ ప్రభు మాట్లాడుతున్నాడు. అయితే దేవుని యొక్క కృపణ ఉన్నదండి, క్షమాపణ ఉంది. పేతురు యేసు ప్రభుని ఎరగనని 3 సార్లు బొంకి అబద్ధమాడాడు. కానీ కోడి కుయ్యగానే తన అబద్ధాన్ని, తన నిజస్థితిని గ్రహించి పశ్చాత్తాపడి వెలుపల పోయి సంతాపడి ఏడ్చినట్లుగా మత్తయి సువార్త 26వ అధ్యాయం 69 నుంచి 75 వచనాల్లో చూస్తున్నాం. గనక క్షమించబడి దేవునికి ప్రయోజకుడై గొప్ప పరిచర్య చేశాడు, పరిశుద్ధాత్మతో నింపబడి. దేవుని బిడ్డ, సహోదరుడా, సహోదరి, అబద్ధములాట నీకు అలవాటైపోయిందా? అబద్ధం ఎంత అపాయకరమైందో గ్రహించావా? ఎంత ప్రమాదకరమైందో గ్రహించావా? సహోదరుడా, సహోదరి, ఇప్పుడే పశ్చాత్తాపడు. నీ అబద్ధములు ఒప్పుకొని విడిచిన ఎడల నీకు ఆశీర్వాదం, లేనిచో దాని ఫలితమును ఈ లోకంలోనే కాదు, అగ్ని గంధములతో మండు గుండములు పడి నిత్యము అనుభవించక తప్పదు సుమా సహోదరుడా, సహోదరుడి. కాబట్టి మనుషులతో కాదు, దేవునితో అబద్ధమాట మాని దేవునికి ఇప్పుడే పశ్చాత్తాపడి ప్రార్థించము. దేవుని మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ, షేర్ చేస్తూ, ఈ వర్తమానాలు ప్రతిదినం కూడా మరి సిద్ధం చేస్తూ, ప్రిపేర్ చేస్తూ పంపిస్తున్న మా విలేజ్ పాస్టర్ గారు చవటగుంటలో పరిచయం చేస్తున్న దీనదాసుడు నాయన మరి జాన్ గారిని జ్ఞాపకం చేసుకున్నాం. నీ దాసుని, ఆయన కుటుంబాన్ని, ఆయన కుమారులను, కుమార్తెలను, వారి పరిచయం, వారు కట్టబడుతున్న మందిరాన్ని దీవించి ఆశీర్వదించి వారి మందిరానికి కావాల్సిన వనరులు దయచేసి ఆ పనంతా కూడా పూర్తవడానికి సహాయం చేయండి. నీ కుమారుడు యొక్క సమస్యలన్నీ తీర్చండి, అక్కడ పరిచయం దీవించండి నాయన. చిత్తూరు, పొత్తూరు, నాయన తిరుపతి ఆ ప్రాంతంలో పరిచయం చేస్తున్న దీనదాసులు అందరినీ బాగుగా దీవించండి ప్రభు. నీకు వందనాలు చెల్లించుకున్నాను తండ్రి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకుంటున్న మా ప్రియులందరినీ దీవించి మా ప్రభు వారికి మరొక సంవత్సరమైన దయాక్రీడని బిడ్డలకు ధరింపచేసి నాయన మరి ఆ యొక్క సంవత్సరమైన దయాకిరీటాన్ని మరొక కృప బిడ్డకు దయచేసినందుకే ప్రభువా వారిని నేను స్తుతించి కనపరచడానికి సాయం చేయండి. ఈ దినమునాయన రోగాలతో ఆ హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్లో ఉన్న బిడ్డలను కనికరించి ఇప్పుడే కల్వరి రక్త ప్రభావాన్ని ప్రవహింపజేస్తున్నాను నాయన. ఎట్టి వ్యాధినైనా స్వస్థపరచగల దేవుడు ఇప్పుడే నాయన స్వస్థత ఆరోగ్యం ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబం అయితే తమ ప్రియులు ఇద్దరు మరణించి దుఃఖంలో వేదన అటు వారికి పరిశుద్ధాత్మదేవ ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను నాయన దీవించండి. ఓ ప్రభా, ఇటు తూర్పు గోదావరి నాయన, ఈస్ట్ గోదావరి నాయన, వెస్ట్ గోదావరి, కృష్ణా, తిరుపతి నాయన, ఒరిస్సా, మహారాష్ట్ర, పంజాబ్ ప్రాంతాలన్నింటిలో సేవ చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, బైబిల్ ఉమన్ను ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకుని వారి అవసరతలు తీర్చి వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి ఈ భయంకరమైన ఎండల్లో నాయన పగలి ఎండ దెబ్బైనా రాత్రి వెన్నెల దెబ్బలు తాగకుండా ప్రతి విధన నాయన కీడు నుంచి తప్పించి వారిని కృపలో భద్రపరచండి. మా తండ్రి దినము నాయన మా తండ్రి ఇంకా ప్రయాణం అయ్యి వెళుతున్న బిడ్డలతో మీరు ఉండండి ప్రభా. మా తండ్రి రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించండి తండ్రి. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెల వారు కోరుకునే సకల సంబంధాలు కుదిరి వారు వారు ఘనంగా జరుగును గాక. మా తండ్రి ఆ ఉద్యోగం లేని బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. మా తండ్రి గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం. బిడ్డలు లేని దంపతులకు నాయన గర్భఫలం ఇచ్చి బహుమానం గాక అటు వారి గర్భఫలాలు దయచేయండి తండ్రి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరున్నాడు ప్రభా. ఏ గృహంలో నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆరోగ్యం లేదు నాయన, చాలి చాలను జీతాలతో నాయన సరైన మరి ఉద్యోగాలు లేక గృహాలు లేక మా తండ్రి నాయన మరి తిప్పలు పడుతున్న బిడ్డలు ఆర్థిక ఇబ్బందులతో సమస్యలతో ఉన్న బిడ్డలను కనికరించండి. దేవా మీరు వారి పట్ల సహాయం చేయండి నాయన. ఈ దినం నాయన బిడ్డలు నాయన వారి ప్రయాణాలు మీరు కృప చూపించండి. నీ కాపుదల భద్రత దయచేయండి నాయన. రాకపోకలు సరిదించండి. ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టి నుంచి, ప్రమాదం నుంచి, తెలియకుండా వచ్చే కీడు నుంచి, నష్టాల నుంచి, ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.